హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. Masala దొండకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. బగారా రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి, అలాగే పూరీలోకి, అన్నిట్లోకి కూడా చాలా బాగుంటుంది. దొండకాయలను లేత దొండకాయలు తీసుకోవాలి. ఇలా తీసుకునే ఈ దొండకాయలను నీట్గా కడిగేసుకోవాలి. కడిగేసుకొని తూడ్చుకున్న తర్వాత ఇలా చివర్లు కట్ చేసేసుకొని మసాలా వంకాయకు ఎలా కట్ చేసుకుంటామో అలానే దొండకాయలను కట్ చేసుకోవాలి. ఎర్రగా ఉండే దొండకాయలను అయితే తీసి పక్కన పెట్టేసుకోండి. అలా ఉండే దొండకాయలు చేస్తే అంత టేస్ట్ ఉండదు. ఆ ఎర్ర దొండకాయలను మనము పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. అన్నీ కూడా ఇలా కట్ చేసేసుకోండి. తర్వాత కడాయి పెట్టేసుకొని ఇందులోకి కొన్ని పల్లీలు వేసుకోవాలి. లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి ఇవి వేసేసుకోండి. తర్వాత కొన్ని ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేసేసుకున్న తర్వాత ఇందులోనే ఇప్పుడు మనం కొంచెము కాజు వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది కాజు వేసుకోవడం వల్ల. కొద్దిగా జీలకర్ర, మెంతులు కొంచెం, తర్వాత గసగసాలు, గసగసాల ప్లేస్లో నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఇందులో కొంచెం కొబ్బరి పొడి వేసుకొని అన్నీ కూడా వేపుకొని చల్లార్చుకొని మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు వేసుకొని తగినంతగా వాటర్ వేసుకొని బాగా మెత్తటి పేస్టులా మిక్సీ పట్టేసుకొని పెట్టుకోండి. ఇలా పట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఇందులో దొండకాయలు వేసేసుకొని బాగా వేపుకోవాలి. దొండకాయలు మనం డైరెక్ట్గా కర్రీలో వేసినంటే తొందరగా ఉడకవండి. అందుకని మనం ఆల్మోస్ట్ నూనెలో బాగా వేపుకొని వేసుకోవాలి. మనం ఈ వేపుకుంటున్నాం కదా, ఇందులోనే ఈ దొండకాయలు అనేది బాగా మెత్తబడిపోతాయి. బాగా వేపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో నేను కొంచెం పక్కన పెట్టేసుకొని మిగతా ఆయిల్ యూజ్ చేస్తున్నా. ఇందులో కొంచెం జీలకర్ర ఆవాలు వేసేసుకున్న తర్వాత ఉల్లిపాయలు కొంచెం కచ్చాపక్కగా మిక్సీ పట్టేసుకొని వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలను బాగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు బాగా బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు కూడా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన అయ్యేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను బాగా వేపుకోవాలి. ఇలా బాగా వేపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసేసుకొని కలిపేసుకోండి. కొద్ది పసుపు వేసుకోవాలి.
కరివేపాకు మనం కర్రీ రెడీ అయినాక వేసుకునే ముందు కంటే ఇలా వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. ఇందులో ఒక 2 టమాటాలు మిక్సీ పట్టేసుకొని వేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, చింతపండు వేసుకున్నాం కదా, ఒక 2 అయితే సరిపోతుంది. ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు మనం మగ్గించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్టు టమాటా రెండు కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోండి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ కొంచెం పైకి వచ్చేంత వరకు మూత పెట్టేసుకొని మగ్గించుకోండి. ఎక్కువసేపు అవసరం లేదు, కొద్దిసేపు మాత్రమే. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది కొంచెం ఇలా పైకి తేలాలి. అప్పుడు కర్రీని మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత కారము, జీలకర్ర పొడి, గరం మసాలా, ధనియాల పొడి వేసుకోవాలి. వేసేసుకొని ఈ మసాలాలన్నీ బాగా కలిసేటట్టు కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులోకి గ్రేవీ కొరకు తగినంతగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసేసుకొని కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత 5 నిమిషాలు గ్రేవీని బాగా మగ్గించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా బాగా ఉడుకుతుంది కదా గ్రేవీ. ఇప్పుడు ఇందులోకి వేపి పెట్టేసుకున్న దొండకాయలు వేసుకోండి. దొండకాయలు వేసుకొని కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల వరకు మగ్గించుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది ఇలా పైకి తేలాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకొని కలుపుకోవాలి. ఇలా కర్రీ కొంచెం కలర్ చేంజ్ కావాలి, ఆయిల్ బాగా పైకి రావాలి. అప్పుడు మనకు కర్రీ రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు ఇలా కొత్తిమీర వేసుకొని కలుపుకున్నాం కదా, జస్ట్ ఇంకొక నిమిషం అలా మూత పెట్టేసుకొని ఇలా తీసేసేయాలి. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో, చాలా చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది. మనకు రెడీ అయిపోయింది కర్రీ అనేది, చాలా బాగుంటుంది. బగారా రైస్, చపాతీ అది ఇదని కాదండి, అన్నిట్లోకి కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.